మీరు చెప్పిన ప్రకారము జరగబోయే ప్రతి నేరానికి పోలీసులు ఏమీ గ్యారంటీ ఉంటారని నేను అనుకోను. ఎందుకంటే మీకేం కాలజ్ఞానం తెలియదు, ఊహించగలుగుతారు. ఇక్కడ జరగచ్చు, జరగకపోవచ్చు, ఈ ఎలిమెంట్స్ ఇట్లా అని ఊహిస్తారు. ఒకసారి మీ ఊహ కరెక్ట్ అవుతుంది, ఒకసారి మీకు ఊహ అతికి కూడా నేరం జరుగుతుంది. సో మిమ్మల్ని నేను బ్లేమ్ చేయను. కానీ నా బాధ ఏంటంటే, నేరం జరిగిన తర్వాత మళ్ళా నేరం జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవడం మీ బాధ్యత. ఇక్కడ నా బాధ ఏంటంటే, నిన్న ఎవడు కిరికిరి భాష అనేవాడు, విజయ్ కుమార్ అనేవాడు ఎవడైతే దాడి చేసి కొట్టినాడో, హత్యా ప్రయత్నం చేసినాడో, మూడు వందల ఏడు సెక్షన్లో ముద్దాయిలై నిన్న నిన్న అయినాడు, మూడు వందల ఏళ్ళు అయినాడు. నిన్న మూడు వందల ఏడులో ముద్దాయిన వ్యక్తులు ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మరొక త్రీ not సెవెన్లో ముద్దాయిలు అవుతున్నారు ఈ రెండు మూడు నాలుగు కిలోమీటర్ల లోపలంటే వాని ధైర్యం అనాలనా, ప్రభుత్వం చూసి మకురనాలనా, పోలీసులు మమ్మల్ని ఏమన్నారని చెప్పేవాని మకురు చేస్తాలా? వాడు ఆవేశంతో గొడవ చేస్తే ఇంత చర్చ లేదు సార్. రాజకీయాలలో మేము ఏడైనా బాహాబాహి అయినప్పుడు ఏ ఊ అంటే ఏదో కేకలు వేసుకుంటే జరిగిందంటే మీరేం చేస్తారు? ఆవేశం. ఇది ఆలోచన ప్రకారము పథకం ప్రకారం చేసే వ్యవహారం. అప్పుడు మిమ్మల్ని ఏమనుకుంటారు ఎవరైనా అంటే గన, వాళ్ళు ఆలోచించి పథకం ప్రకారం వాళ్ళు నేరం చేస్తున్నారు. పోలీసులు నిద్రపోతా అంటే నిద్ర లేపచ్చు, వాళ్ళు నిద్రపోలేదు.
అట్లా ఏం లేదు సార్, గట్టిగానే ఉన్నాము, చేస్తున్నాము.
ఉండండి సార్, మీరు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా పర్వాలేదు సార్, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి సార్. మాకు గౌరవం ఉంది సార్ మీ మీద. మేమందరం ఎమ్మెల్యేలము, ఎంపీలుగా ఉండేవాళ్ళం, పనిచేసిన వాళ్ళము, మేమంతా ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళము. మిమ్మల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వంలో భాగం మీరు, మీ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది. మేము అడుగుతాం లేదు, డెమోక్రసీని మీరు ప్రొటెక్ట్ చేయండి, డెమోక్రసీని కాపాడండి. ఇంకొకటి ఫైనల్గా చెప్పమంటారా, వాళ్ళ దగ్గర ఉండే మాట్లాడే మాటలు, వాళ్ళ దగ్గర ఉండే మాకు వస్తే ఇన్ఫర్మేషన్ ఏంటంటే కనుక ఈ దాడుల్లో అది నిజమా అబద్ధమా అనే వేరే విషయం, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు. ఆ ఇవన్నీ ఎందుకురా, సతీష్ కానీ మన ప్రొద్దుటూరుని దింగితే పోతుంది డైలాగ్ ఏది, సతీష్ కానీ వాళ్ళ ప్రొద్దుటూరుని దింగితే పోతుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, రేపొద్దున మాలో ఎవరికి ఏ ప్రమాదము జరిగినా కూడా దాని బాధ్యత వాళ్ళు వహించాలనా, మీరు వహించాలనా? పోనీ మేమేమన్నా అట్లా భద్రత కోసమని ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పెట్టుకుని తిరిగే మనుషులం కాదు. ఇస్తే ప్రభుత్వ గన్మెన్లు ఇవ్వాలా, ఆ గన్మెన్లు మమ్మల్ని తొలగించింది, మాకు మేము లేము ఎమ్మెల్యే అని చెప్పి. మా దగ్గర ఆత్మరక్షణ ఏముండరు, మనుషులు మాత్రమే ఉంటారు. వాళ్ళు ఆయుధాలతో వచ్చినప్పుడు మేమేం చేయలేము. రక్షణ కోసమని ఆయుధాలు పెట్టుకుంటే మేము నేరస్తులం అవుతాము, పెట్టుకోకపోతే చచ్చిపోతామేమో భయము. ఎట్లా సార్ ఇది? మీ దగ్గర ఈ బాధ మేము వ్యక్తపరచడం అనేది న్యాయమే కదా. మేము నమ్మాల్సింది ఎవరు సార్? మిమ్మల్నే కదా. ప్రొటెక్ట్ చేయమని అడగాల్సింది మిమ్మల్నే కదా. అడుగుతున్నాం, డెమోక్రసీని ప్రొటెక్ట్ చేయండి, ప్రతి కార్యకర్తను కాపాడండి, ఫెయిర్గా ఎలక్షన్ జరపండి. మిమ్మల్ని మేము అభినందించే స్థితికి మీరు ఎదగండి సార్ దయచేసి. మీ నుంచి మేము ఇంతే ఆశించేది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.